నర్సరావుపేట స్థానిక పల్నాడు రోడ్లో గల గవర్నమెంట్ హాస్పిటల్ నందు ప్రభుత్వ పాస్ పై నిరసనలు చేస్తున్న కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులు. గత 15 ఏళ్లుగా ప్రభుత్వ ఆసుపత్రిలో సేవలందిస్తున్నాము. జీవో నెంబర్ 115 రద్దు చేయాలని అన్నారు. సాధారణ ఉద్యోగులకు అందించిన విధంగా జీఎన్ఎం నర్సులకు అందించిన ప్రయోజనాలు లేకపోవడంపై వారు తమ ఆందోళన వ్యక్తం చేశారు. కోవిడ్-19 మహమ్మారి సమయంలో తమ కుటుంబాలు మరియు పిల్లలను పక్కన పెట్టి వారి స్వంత జీవితాల గురించి పట్టించుకోకుండా అవిశ్రాంతంగా పనిచేశామన్నారు. గత ప్రభుత్వంలో తమకు అన్యాయం జరిగింది. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం కూడా అదే ధోరణి ప్రదర్శిస్తోంది. దీనిపై రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్పందించి మాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నామని మరియు నర్సులకు జీవో నెంబర్ 118 ప్రకారం న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నారు.
Narasaraopet, Palnadu district contract staff nurses మేము మాట్లాడుతున్నామండి. మేము ఎందుకు ఇక్కడ ధర్నా కూర్చోవడం జరిగింది అంటే, పాత గవర్నమెంట్లో 115 జీవో నెంబర్ అని ఒకటి తీసుకురావడం జరిగింది. దానివల్ల మాకు అన్యాయం జరుగుతుంది కాబట్టి యాజ్ ఏ కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సెస్గా మా భావాలు మేము వ్యక్తపరచుకోవడం కోసం ఈరోజు మీడియా ముందుకు రావడం జరిగింది, ధర్నాకు రావడం జరిగింది. విషయం ఏంటంటే, కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సెస్గా మేము గత 15 సంవత్సరాల నుంచి జాబ్ చేస్తున్నాం. ఇక్కడ మాకు కాదని చెప్పేసి ఏఎన్ఎంస్ని ట్రైనింగ్ పీరియడ్ అని చెప్పి తీసుకొని వచ్చి వాళ్ళు మా ప్లేస్లో మా పోస్టులు వాళ్ళు ఫిల్అప్ చేయడం ఎంతవరకు న్యాయం? గవర్నమెంట్ వ్యవస్థ అనేది ఆలోచించుకోవాలి, ఆలోచించుకొని నిర్ణయాలు తీసుకోవాలి. విషయం ఏంటంటే, మేము 15 సంవత్సరాలు చేస్తున్నాం. మా సీనియర్స్ ఒక 3 సంవత్సరాలు చేస్తాను, 5 సంవత్సరాలు చేస్తాను, మేము రెగ్యులర్ అవుతున్నాం కాబట్టి మీరు రెగ్యులర్ అవుతారని మాకు ఒక ఆదర్శంగా ఉన్నారు వాళ్ళు. మేము గత 15 సంవత్సరాల నుంచి కాంట్రాక్ట్లో జాబ్ చేస్తున్నాము. ఇంతవరకు ఏ గవర్నమెంట్ కూడా నోటిఫికేషన్ ఇవ్వడం జరగలేదు. అయినప్పటికీ ఏదో ఒక రోజు మాకు రెగ్యులర్ అవుతాయి, మా జీవితాలు బాగుపడతాయి అని చెప్పేసి మేము ఈ కాంట్రాక్ట్ పోస్ట్ని చేయడం జరుగుతుంది. కానీ ఏ గవర్నమెంట్ వ్యవస్థ కూడా మా పట్ల జాలి దయ లేకుండా మమ్మల్ని అలా పెండింగ్లో పెట్టేసి ఆ జీతాలకే పనిచేస్తున్నాము. మేము చేసిన సర్వీస్ ఎవరైనా చేస్తున్నారా? ఒక కోవిడ్ విషయంలో కానివ్వండి, ఒక ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్లో కానివ్వండి, ఒక కాన్పుల విభాగంలో కానివ్వండి, ఒక ఆపరేషన్ థియేటర్స్ కానివ్వండి, మేము చేయని డిపార్ట్మెంట్ ఏముంది? మేము అన్ని డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తున్నాము. కానీ మాకేమైనా బెనిఫిట్స్ ఉన్నాయా? మాకేం దానివల్ల ఉపయోగం ఏమైనా ఉందా? మా సర్వీస్ మేము చేస్తున్నాం కదా, మా సర్వీస్కి మేము న్యాయం చేస్తున్నాం కదా. మాకు ఎటువంటి న్యాయం జరిగినప్పుడు మేము ఎలా చేస్తాం అలాగా? మాకు మీరు ఏదో ఒక విధంగా న్యాయం చేయగలిగితే, ఏదో ఒక విధంగా మీరు కూడా మమ్మల్ని రెగ్యులైజేషన్ చేస్తే మేము చేసిన వృత్తికి, మేము చేసిన సర్వీస్కి న్యాయం జరిగినట్లు ఉంటుంది. కాబట్టి పోయిన గవర్నమెంట్ అన్యాయం చేస్తుందో ఈ గవర్నమెంట్ అన్యాయం చేస్తుందో మాకు అర్థం కావడం లేదు. కానీ మాకు అన్యాయం అయితే జరుగుతుంది. మేము 15 సంవత్సరాల నుంచి చేస్తున్నాము. మా వృత్తికి మీరు ఏం న్యాయం చేస్తున్నారు?
కాబట్టి మా కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సెస్ అందరినీ కూడాను మీకు ఏ విపత్తులు వచ్చినా కానీ మేమే ముందుండి చేస్తున్నాము. కోవిడ్లో చాలా మంది చనిపోవడం జరిగింది. మా వల్ల మా కుటుంబాలు కూడా అన్యాయం అయిపోయి వాళ్ళందరూ కూడా ఎఫెక్ట్ అయ్యారు. కోవిడ్ పాజిటివ్ బారిన పడ్డారు, చాలా మంది చనిపోవడం జరిగింది. కాబట్టి మీరు మా సేవను గుర్తించి మాకు రెగ్యులర్ చేయండి. వాళ్ళు అన్యాయం చేశారో మీరు అన్యాయం చేస్తున్నారో మాకు అర్థం కావట్లేదు. ఏదో ఏ విషయం అయితేనేమైంది, మాకైతే అన్యాయం జరుగుతుంది. కాబట్టి ఈ గవర్నమెంట్ వాళ్ళు కొంచెం దీని పట్ల నారా చంద్రబాబు నాయుడు గారు అవర్ సీఎం మాకు మా పట్ల కమిటీని వేసి మాకు న్యాయం చేయాలని ఆలోచిస్తున్నాం. హెల్త్ మినిస్టర్ సార్, మీరు మాకు కమిటీని ఏర్పాటు చేయండి. ఎవరికి అన్యాయం జరుగుతుందో ఆలోచించుకోండి, మాకు న్యాయం చేస్తారని హెల్త్ మినిస్టర్ గారిని శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని మేము అభ్యర్థిస్తున్నాము.